అంటే అంతమంది దేవుళ్ళు ఉండరు బాబు, దేవుడు ఒక్కడే. ఆహా, దేవుడు ఒక్కడే అయితే మరి ఇంకా గొడవ ఎక్కడి నుంచి వచ్చింది? విభేదాలు ఎందుకు వచ్చాయి? ఒకటే కదా, ఏ పేరును పిలిచినా ఒక్క దేవుడి కదా, ఏ రూ ఏ రూపములో ఏ నామములో కొలిచినా ఆ ఒక్కడే కదా. ఏ పేరు పెడితేనేమి, ఏ ఊరైతే ఏం పేరు అయితేనేమి, ఏ రూపం అయితేనేమి, అన్నీ ఆ దేవుడినే చేరుతాయి. మన ప్రార్థనలన్నీ మన పూజలన్నీ ఆయన్నే చేరుతాయి కదా అనుకోవడానికి వీల్లేదు. దేవుడు ఒక్కడే అనేది ఎంత సత్యమో, ఆ దేవుణ్ణి చేరడానికి ఒకే ఒక వంతెన ఉంది, ఒకే ఒక వారధి ఉంది, ఒకే ఒక మధ్యవర్తి ఉన్నాడు అనేది కూడా అంతే సత్యం. దేవుడు ఒక్కడే. ఆ దేవునిని మనం చేరుకోవడానికి, మనల్ని ఆయన దగ్గరికి చేర్చడానికి మధ్యవర్తి ఒక్కడే. ఆయన పేరు క్రీస్తు యేసను నరుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.